హాయ్ అన్నయ్య, నేను మీ వెంకీని. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూసే ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. కొత్తగా నా ఛానల్ చూసే ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. బ్రదర్ ఇప్పుడు మీకు నేను కొన్ని విషయాలు మాట్లాడాలి. ఇప్పుడు మనం వీడియోలో వచ్చేసి మేకలు వీడియో ఉంది. మేకల వీడియోలో ఆ వీడియోలో వచ్చేసి అవి ఎన్ని మేకలు, ఎన్ని పిల్లలు, అడ్రస్ అన్నీ నేను ఆ మేకల వీడియోలో చెప్తాను బ్రదర్. ఇప్పుడు కొన్ని విషయాలు చెప్పాలి, అందుకే వీడియో చేస్తున్నాను. ఈ మధ్య నేను కొంచెం బిజీగా ఉన్నాను బ్రదర్. ఎందుకంటే మనకి ఇంటి దగ్గర పొలం అవి ఉన్నాయి. ఆ పొల పొలం పనులు అవి చూసుకుంటూ కొంచెం బిజీగా ఉన్నాను. వీడియోస్ చేయడానికి కుదరలేదు. నేను కొత్తగా ఛానల్ పెట్టి ఒక త్రీ మంత్స్ అవుతుంది బ్రదర్. చాలామంది కొంతమంది నాకు కొన్ని డౌట్స్ అడిగారు, వాటి కోసమే వీడియో చేస్తున్నాను. ఖచ్చితంగా నేను కొత్తగా ఛానల్ పెట్టాను బ్రదర్. కొత్తగా నా ఛానల్కి సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరికి నేను మంచి మంచి వీడియోస్ చేసి చూపిస్తాను. చాలామంది కొంతమంది డౌట్ అడిగారు బ్రదర్, మనకిప్పుడు మేకల వీడియో పెట్టాలి, నా ఈ వీడియో అయిపోయిన వెంటనే మేకల వీడియో వస్తుంది. ఆ వీడియోస్లో వచ్చేసి ఎన్ని మేకలు, ఎన్ని పిల్లలు, అవి జత ఎంత, అడ్రస్ ఎక్కడ, ఎక్కడున్నాయి, సేల్స్ కోసం పెట్టాడు. ఆ వీడియో ఆ వీడియోలో విషయాలు చెప్తానన్న అవన్నీ. ఇప్పుడు వచ్చేసి నేను కొన్ని విషయాలు చెప్పాలి, అందుకే వీడియో చేస్తున్నాను. కొత్తగా ఆ ఛానల్ ఒక త్రీ మంత్స్ అయిందన్న నేను పెట్టేసి. చాలామంది నాకు కాల్ చేసి బ్రదర్ మీరు అలీఖాన్కి చాలామంది పోటీగా పెట్టారా ఏందని కొంతమంది డౌట్ అడిగారు. ఏం లేదు బ్రదర్, అలీఖాన్ అన్న నేను బెస్ట్ ఫ్రెండ్స్ ఆల్రెడీ బ్రదరు. ఇంతకుముందు నా వీడియోస్ కూడా అలీఖాన్ తరపున నేను యూట్యూబ్ ఛానల్లో పెట్టేవాడిని. మా ఇద్దరికి ఎటువంటి పోటీ లేదు. నా ఛానల్కి అలీఖాన్ అన్న ఛానల్కి నా ఛానల్ వీడియోస్ చూడండి, అన్న బ్రదరు అలీఖాన్ అన్న వీడియోస్ చూడండి. అతనికి అతని ఛానల్ సపోర్ట్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. మా ఇద్దరికి ఎటువంటి పోటీ లేదు. నాది జస్ట్ ఒక చిన్న ఛానల్ లాంటిది. అన్న ఎప్పటి నుంచి ఒక ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ నుంచి ఛానల్ చేస్తున్నాడు కాబట్టి అలాంటి ఏం లేదు బ్రదర్. చాలామంది అడిగారు, అలీఖాన్కి పోటీగా పెట్టారా ఏంటని చాలామంది అడిగారు. ఏం లేదన్న, అలీఖాన్ వీడియోస్ చూడండి, నా వీడియోస్ చూడండి, అన్న ఛానల్కి సపోర్ట్ చేయండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి. మా ఇద్దరికి ఎటువంటి పోటీలు లేవన్నా. చాలామంది అడిగారు, అందుకని చెప్తున్నానన్న, అలాంటిది ఏం లేదన్న. కాకపోతే అన్న కంటెంటు వేరు, నా కంటెంట్ వేరు. నేను నా కంటెంట్ ఏంటంటే, నేను పల్లెల్లో విలేజ్ల్లో మాకు రైతు వారీగా చాలా ఉన్నాయన్న. ఎందుకంటే పొట్టేళ్ళు కాదు, మేకలు కాదు, గొర్రెలు కాదు, ఏ అన్నా ఉన్నాయి. నేను విలేజ్ల వారీగా ఇప్పిస్తాను అని చెప్తున్నానన్న. సంతకెళ్ళి సంతలో తీసుకోవచ్చు, దాని గురించి కాదన్న. నేను చాలా వరకు చెప్పేది ఒకటే అన్న, సంతలో తీసుకోండి కాదని చెప్పలే, కానీ సంతలో రైతులకి చాలా తేడా ఉంటుందన్న. సంతల్లో వచ్చేసి ఇక్కడి నుంచి తీసుకుని వస్తేనే సంతలో అమ్ముతారన్న. ఆ ట్రాన్స్పోర్ట్ ఖర్చులు ఇవన్నీ అతను వ్యాపారస్తులు తీసుకొచ్చే ఆదాయం లేని అతను కనీసం సంతలో రేట్లకి మన రేటుకి కొంచెం తేడా ఉంటుందని చెప్తున్నానన్న. సంతలో తీసుకునే వాళ్ళు సంతలో తీసుకోవచ్చు, తీసుకోవద్దని నేను చెప్పడం లేదు. రైతు వారీగా అయితే మనం కొంచెం తగ్గుతుంది అని చెప్తున్నానన్న. ఇంకో విషయం ఏంటంటే నేను ఈ మధ్య కొంచెం బిజీగా ఉండడం వల్ల వీడియో వీడియోస్ చేయలేకపోయాను బ్రదర్. ఇంకా ప్రతి రే ఈ రోజు నుండి కాదు, రేపటి నుండి మనకి మేకల వీడియో అంటే రైతుల దగ్గరికి వెళ్ళేసి మనకి మేకలు ఎవరైనా ఫామ్ పెట్టేవాళ్ళు ఫామ్ వీడియోస్ కూడా చేస్తానన్నా. ఎందుకంటే ఇంక నుంచి మన దగ్గర చుట్టుపక్కల ఫామ్ పెట్టి ఉండే వాళ్ళ దగ్గరకు కూడా వెళ్ళేసి కొంతమంది కొత్తగా పెట్టేవాళ్ళు వాళ్ళ అనుభవం చెప్పడానికి కొత్తగా పెడుతున్నారు కాబట్టి వాళ్ళకి తెలీదు. కొంతమంది ఫామ్ పెట్టేసి లాస్ అయిపోయిన వాళ్ళు ఉంటారు బ్రదర్. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ అనుభవం ఎలా ఉండేది వాళ్ళ దగ్గర నుంచి ఒక వీడియో చేస్తాను. మన దగ్గరగా కొత్తగా ఇప్పుడు గూడూరు దగ్గర ఒక ఫామ్ పెడుతున్నారు బాబాయి. ఆ బాబాయి వీడియో కూడా రేపు మండే రోజు అక్కడికి వెళ్ళేసి ఫామ్ నా ఫామ్ దగ్గరికి వెళ్ళేసి బాబాయ్ కొత్తగా ఫామ్ పెడుతున్నాడు, బాబాయికి నూట పది పిల్లలు కావాలని నాకు చెప్పున్నాడు. పిల్లలు కూడా చూస్తున్నాను రైతుల వారీగాను. మొత్తం వచ్చేసి నూట పది పిల్లలు కావాలి, ఫస్ట్ బ్యాచ్ నూట నూట పది పిల్లలు బ్యాచ్ కావాలని చెప్పాడు బాబాయి. గూడూరు దగ్గర కొత్తగా ఫామ్ పెడుతున్నాడు. నా దగ్గర నన్ను కలిశాడు వచ్చి నూట పది పిల్లలు కావాలని నన్ను కలిసి ఇప్పించమన్నాడు. రైతు వారీగాను, సంతలో వద్దయ్యా నాకు రైతు వారీగా ఇప్పించండి నన్ను వచ్చి కలిశాడు. ఖచ్చితంగా బాబాయికి నూట పది పిల్లలు కూడా రైతుల వారీగా మాట్లాడేస్తున్నాను. రేపు మండే రోజు నేను డైరెక్ట్ బాబాయ్ దగ్గర సంతకి వెళ్ళేసి ఆ వీడియోస్ కూడా చేస్తాను. మండే రోజు ఆ వీడియో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా రేపటి నుండి మనకి రైతుల దగ్గర ఉన్న అంటే మనకి త్రీ మంత్స్ పిల్లలు పెంచే వాళ్ళకి కొంతమంది డౌట్స్ నన్ను అడిగారు. నేను చెప్పే కంటే ఒక బాగా అనుభవం ఉన్నవాళ్ళు, రైతులకి బాగా అనుభవం ఉంటుందన్న. అంటే ఈ త్రీ ఇయర్స్ థర్టీ ఇయర్స్ అలా ఉండేవాళ్ళు కొంతమంది ఉన్నారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి మనకి ఏ జబ్బుకి ఏ మెడిసిన్ వాడాలి, ఏ వ్యాక్సిన్ వేసుకుంటే మనకి నయం అవుతుంది అనే వీడియోస్ కూడా చేస్తాను. ఈ మధ్య మనం చెప్పానో చేయడానికి కుదరలేదు, కానీ రేపటి నుండి రోజుకు ఒక వీడియో అన్న, రోజుకు ఒక వీడియో అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే మన కంటెంటు వ్యాక్సిన్స్ అంటే జబ్బులకి సంబంధించిన కంటెంటు కొత్తగా ఫామ్ పెట్టేసి పెట్టాలనుకునే వాళ్ళకి కూడా ఒక ఒక వీడియో చేస్తాను. అంటే కొంతమంది వీడియో యూట్యూబ్లో చూసి కొంతమంది ఫామ్ పెట్టాలని డిసైడ్ అయిపోతున్నారన్న. ఏది ఫామ్ పెట్టేసి మనం ఆదాయం వస్తుంది, మనం కూడా ఫామ్ పెడితే బాగుంటుంది అని కొంతమంది అనుకుంటున్నారు. అది వీడి యూట్యూబ్లో చూసే వీడియోస్ కొన్ని నిజాలు ఉన్నాయి, కొన్ని అవి ఫేక్ అన్న. ఫేక్ చూసి చాలామంది నిజం అనుకుంటున్నారు. నేను ఐదు లక్షలు పెడితే నాకు పది లక్షలు వచ్చింది అని కొంతమంది చెప్తున్నారు. అవి చూసి చాలామంది ఫామ్ పెడదామనేసి ఫామ్ పెట్టి నష్టపోయే వాళ్ళు చాలామంది ఉన్నారన్న. అలా చేయొద్దు. నేను ఇంకా దాని గురించి కూడా ఒక వీడియో చేస్తాను మీకు ఖచ్చితంగా. ఒక ఇంకా రేపటి నుండి నేను అట్లాంటి వీడియోసే చేస్తానన్న. ఇంకొకటి ఏంటంటే మేకలకి సంబంధించిన వీడియో, గొర్రెలకు సంబంధించిన వీడియో, ఈ మేపుడు పిల్లలన్న, అదే త్రీ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు పెంచే వాళ్ళకి, కొంతమందికి అవగాహన లేని వాళ్ళకి ఏ ట్రీట్మెంట్ చేసుకోవాలో తెలియదని నాకు కొంతమంది కాల్ చేశారు. దాని గురించి కూడా నేను అవి జబ్బులు ఏమొస్తే ఏ వ్యాక్సిన్ వేసుకోవాలి, ఏ ట్రీట్మెంట్ చేస్తే మనకి నష్టం లేకుండా వస్తుందో ఆ వీడియోస్ కూడా చేస్తాను బ్రదర్. ఈ తర్వాత ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు అంతా వీడియోలో చెప్పాలంటే కుదరదు. ప్రతి ఇంకా ప్రతిరోజు ఒక వీడియో అప్లోడ్ చేస్తాను. ఆ వీడియోలో ఆ కంటెంట్ గురించి చెప్తా, ఇంకొన్ని కొన్ని విషయాలు చెప్పేటివి ఉన్నాయన్న ఆ విషయాలు కూడా చెప్తాను మీకు. ఇంకా మనం లోపల అంటే ఇప్పుడు ఇంకొక బ్రదర్ వచ్చేసి మనకి సేల్స్ కోసం వీడియోస్ పెట్టాడు. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూసేవారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇప్పుడు ఈ వీడియో లాగా మనకి ఎవరైనా సేల్స్ కోసం ఇలా అమ్మకం పెట్టాలనుకునే వాళ్ళు నా ఫోన్ ఫోన్ నెంబర్కి మీ వీడియోస్ రెండు నిమిషాలు తగ్గకుండా వీడియో తీసి ఫోన్ అడ్డం పెట్టాలన్న. ఫోన్ నిలువ పెడితే క్లారిటీ రాదు. ఫోన్ అడ్డం పెట్టి రెండు నిమిషాలు తగ్గకుండా వీడియో తీయండి. ఎన్ని జీవాలు, మేకలైతే ఎన్ని మేకలు, వాటి పిల్లలు ఎన్ని, రేటు, అడ్రస్సు నాకు పంపించండి. గొర్రెలు అయితే ఎన్ని పిల్లలు, ఎన్ని గొర్రెలు అనేది నాకు పంపించండి. పొట్టేళ్ళు, మేకపోతులు కానీ అయితే పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, లైవ్ వెయిట్ ఎంత వస్తుంది, వాటి ఏజు అంటే వాటి ఎన్ని సంవత్సరాలు అనేది, వాటి ఏజ్ ఎంత అనేది నాకు డీటెయిల్స్ నాకు పంపించారంటే ఖచ్చితంగా నా ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాను బ్రదర్. మీ అడ్రస్ కూడా క్లియర్గా ఎక్కడ ఏంటి అనేది నాకు పంపించండి. మీ వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేస్తాను. మీ నెంబర్ పెడతాను, మీకు కాల్ చేసి మీ దగ్గరకు వచ్చి మీ జీవాలు తీసుకెళ్తారు. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే నా ఛానల్కి సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ చేస్తాను ఖచ్చితంగా. ఇంక నుంచి ప్రతిరోజుకి ఒక వీడియో అప్లోడ్ చేస్తాను. మంచి కంటెంట్ ఉండే వీడియోసే చేస్తానన్న. అంటే కొత్తగా ఫామ్ పెట్టే వాళ్ళ గురించి, అదే ఫామ్ పెట్టే వాళ్ళకి, ఇంకొకటి ఏంటంటే ఈ త్రీ మంత్స్ మీ త్రీ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు పెంచే వాళ్ళకి, కొంతమంది కొత్తగా పెట్టే వాళ్ళకి కొన్ని వ్యాక్సిన్స్, కొన్ని జబ్బులకి ఏ ట్రీట్మెంట్ చేసుకో చేసుకోవాలో తెలియక నాకు కాల్ చేసి చాలామంది అడిగారు. వాళ్ళకు కూడా ఒక వీడియో చేస్తాను బ్రదర్ ఖచ్చితంగాను. Okay, thank you brother. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూసేవారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకా ఇప్పుడు వచ్చే వీడియోలో మొత్తం డీటెయిల్స్ చెప్తాను, ఆ వీడియో చూడండి బ్రదర్. కింద టైటిల్ దగ్గర బ్రదర్ నెంబర్ పెడతాను, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు. మీకు అతను చెప్పిన ఫైనల్ రేట్ కాదు, నేను వీడియోలో చెప్తాను బ్రదర్ మిగతాది. Okay, thank you brother. Hi brother, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూసేవాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. వీడియో విషయానికి వస్తే మనకు మొత్తం ఈ కనిపించే మేకలు వచ్చేసి మొత్తం ఇరవై మేకలు, ఇరవై పిల్లలు బ్రదర్.
పిల్లలు కూడా వచ్చేసి కొంచెం ముందుకే కొంచెం తర్వాత వీడియోస్ పిల్లలు ఎన్ని అనేది వీడియో సపరేట్ వీడియో వస్తుంది, ఆ వీడియో కూడా చూడండి. ఇప్పుడు మొత్తం వచ్చేసి ఇరవై మేకలు ఇరవై పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి మొత్తం టోటల్ వచ్చేసి నలభై నలభై అంటే పెద్దవి వచ్చేసి మేకలు ఇరవై, వాటి పిల్లలు కాళ్ళ కింద వచ్చేసి ఇరవై పిల్లలు, ఇరవై మేకలు ఇరవై పిల్లలు బ్రదర్. మొత్తం వచ్చేసి మనకి నలభై వస్తాయి. ఇరవై మేకలు ఇరవై పిల్లలు. అవి జత ప్రైజు అంటే జత వచ్చేసి మనకి బ్రదర్ వచ్చేసి ముప్పై వేల రూపాయలుగా చెప్తున్నారు బ్రదర్. అంటే ముప్పై వేలు అంటే అది ఫైనల్ రేట్గా బ్రదర్, బేరం ఆడే అవకాశం ఉందని చెప్తున్నాడు. పిల్లలు కూడా కొంచెం పెద్ద సైజు పిల్లలే వస్తాయి. ఇంకొక ఈ విషయం చెప్పాల్సింది ఈ వీడియోలో, మీకు ఈ మేకల్లో ఉండే వచ్చేసి ఇప్పుడు ఆ తడిక దగ్గర మనకి ఆ రుద్దుకుంటుంది కదా ఆ బట్ట మేక మరక, అది కూడా కాళ్ళ కింద బ్రదర్. అవి దొరకలేదని చెప్పారు, అది కూడా చెప్పమని చెప్పాడు, అందుకని మీకు చెప్తున్నా వీడియోలో. ఆ తడిక దగ్గర ఉండే బట్ట మేక అది అక్కడ కొంచెం బాగలేనట్టుగా కొంచెం కనిపిస్తుంది కదా బ్రదర్ మనకి, ఆ మరక మొత్తం వీటిలో ఇంకొక మూడు ఉన్నాయి బ్రదర్. మొత్తం ఇక్కడ మేకల్లో వచ్చేసి మూడు మరకలు ఉన్నాయి, అవి కాళ్ళ కింద వస్తాయి బ్రదర్, మనకి కాళ్ళ కింద వస్తాయి ఆ మరకలు. ఆ కనిపించే ఇప్పుడు కనిపించే కదా తడికి దగ్గర ఉండే మరక, ఇంకొక మరక కొంచెం బాగాలేనట్టుగా ఉంది కదా, అది పిల్లని అంటే కడుపులో పిల్ల చనిపోవడం వల్ల అలా అయ్యిందంట. అది కూడా మన కాళ్ళ కిందే వస్తుంది. అదో కనబడుతుంది కదా బ్రదర్, అది మొత్తం మూడు మరకలు వచ్చేసి మనకి కాళ్ళ కింద వస్తాయని చెప్పాడు బ్రదర్ వచ్చేసి. ఇంకా పోతే ఇవి జత ప్రైజ్ వచ్చేసి మనకి ముప్పై వేలు. అది కనిపించి కనిపిస్తుంది కదా బ్రదర్, ఆ బట్ట మేక అంటే ఆ కాలు పైకెత్తింది కదా ఆ మేక, దాని పక్కన అదో నల్ల మరక ఉంది కదా బ్రదర్, అది ఆ రెండు అది అక్కడ ఉంది కదా పూరి మరక, ఆ మేక పొడమేక పక్కన గీరుకుంటుంది కదా బ్రదర్, అది వచ్చేసి ఈ మూడు వచ్చేసి కాళ్ళ కింద వస్తాయి బ్రదర్. ఈ తర్వాత నెక్స్ట్ అంటే దీని తర్వాత ఒక వీడియో వస్తుంది, ఆ వీడియోలో పిల్లలు మొత్తం కనిపిస్తాయి. అక్కడ పదిహేడు పిల్లలు ఉన్నాయి, ఇక్కడ ఈ మేకల్లో వచ్చి మూడు ఉన్నాయి, మొత్తం ట్వంటీ అవి కాళ్ళ కింద బ్రదర్. ఈ మేకలు పెద్ద సైజు మేకలు వచ్చేసి ఇరవై, మొత్తం నలభై పిల్లలు, నలభై మేకలు. పిల్లలు వచ్చేసి ఇరవై, మేకలు పెద్దవి వచ్చేసి ఒక ఇరవై, టోటల్ ఇరవై. జత వచ్చేసి మనకి ముప్పై వేల రూపాయలుగా చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ కాదు, బేరం చేసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కింద టైటిల్ దగ్గర బ్రదర్ నెంబర్ పెడతాను, ఆ బ్రదర్ నెంబర్ కాల్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా బ్రదర్తో మాట్లాడండి. మీకు పెద్ద సైజు మేకలు వస్తాయి. అక్కడ ఉండే మొత్తం వచ్చేసి ఇరవై మేకలు ఇరవై పిల్లలు వస్తాయి కాళ్ళ కింద. జత ముప్పై వేలు చెప్తున్నాడు. అది ఫైనల్ రేటు కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది ఖచ్చితంగా. తగ్గే బేరం ఫైనల్ రేటు కాదు, మీరు అడిగితే బేరం తగ్గుతుంది. ఇవి కనిపించే పిల్లలు బ్రదర్, ఇవి కనిపిస్తున్నాయి కదా, ఇవి వచ్చేసి పదిహేడు పిల్లలు ఉన్నాయి బ్రదర్. వీటిలో ఈ కనిపించే వీడియోలో ఉండే పిల్లలు ఇవి వచ్చేసి పదిహేడు పిల్లలు. మేకల్లో వచ్చి మూడు మరకలు, మొత్తం వచ్చేసి ఇరవై మరకలు కాళ్ళ కింద వస్తాయి. ఇరవై పెద్ద సైజు మేకలు, జత వచ్చేసి ముప్పై వేలు చెప్తున్నారు. అది ఫైనల్ రేటు కాదు, బేరం చేసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఆ కింద టైటిల్ దగ్గర బ్రదర్ నెంబర్ పెడతాను. ఇది అడ్రస్ వచ్చేసి బ్రదర్.
ఎర్రగడ్డలక్క ఎర్రగడ్డలు.
బ్రదర్ ఇది అడ్రస్ వచ్చేసి ప్రకాశం జిల్లా కనిగిరి మండలం కలిగిరిలోనే బ్రదర్. ఈ కలిగిరి టౌన్లోనే ఉన్నాయి. మీరు కింద టైటిల్ దగ్గర బ్రదర్ నెంబర్ పెడతాను, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేసి ప్రకాశం జిల్లా కనిగిరి మండలం కనిగిరిలోనే ఉన్నాయన్న. ఈ టౌన్ టౌన్లోనే ఉన్నాయి. ఒంగోలు బస్ స్టాండ్లో దగ్గరలోనే ఉన్నాయి. మీరు బ్రదర్కి కాల్ చేశారంటే అతను అడ్రస్ చెప్తారు. కింద టైటిల్ దగ్గర బ్రదర్ నెంబర్ పెడతాను. ఎవరైనా కొత్తగా ఇలా సేల్స్ కోసం వీడియోస్ పెట్టాలనుకుంటే రెండు నిమిషాలు వీడియో తగ్గకుండా తీసి నా వాట్సాప్ కింద టైటిల్ దగ్గర నా నెంబర్ ఉంటుంది, స్క్రీన్ పైన నెంబర్ కనబడుతుంది, ఆ నా నెంబర్కి వాట్సాప్ చేయండి. ఎన్ని జీవాలు, ఎన్ని పిల్లలు, మీ అడ్రస్సు, ఆ రేటు అవన్నీ క్లియర్గా పంపించారంటే మీకు ఇలా అప్లోడ్ చేస్తాను బ్రదర్. ఇలా మీకు అప్లోడ్ చేస్తే మీ నెంబర్కి కాల్ చేస్తారు, వచ్చి కావాల్సిన వాళ్ళు కొనుక్కొని తీసుకెళ్తారు బ్రదర్. ఎవరైనా కొత్తగా ఇలా వీడియోస్ అమ్మకానికి సేల్స్ కొరకి పెట్టాలనుకునే వాళ్ళు కింద టైటిల్ దగ్గర నా నెంబర్ ఉంటే నా నెంబర్కి వాట్సాప్ చేస్తారంటే గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలైతే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే పొట్టేళ్ళు లైవ్ వెయిట్ ఎంత, వాటి వయసు ఏజ్ ఎంత, వాటి రేట్ ఎంత, మీ అడ్రస్ కరెక్ట్గా క్లియర్గా నాకు పంపించారంటే ఇలా మీ వీడియోస్ నేను అప్లోడ్ చేస్తాను బ్రదర్. మీకు ఎవరైనా కావాల్సిన వాళ్ళు మీ నెంబర్ చూసి కాల్ చేసి మీ దగ్గరకు వచ్చేసి ఇవి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. నా ఛానల్ ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Okay, thank you brother. ఎవరైనా ఇలా వీడియోస్ పెట్టాలంటే కింద టైటిల్ దగ్గర నా నెంబర్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేసి ప్రకాశం జిల్లా కనిగిరి మండలం కనిగిరిలోనే ఉన్నాయన్న. ఇవి ఒంగోలు బస్ స్టాండ్లో దగ్గరలోనే ఉన్నాయి. ఇవి మనకు తెలిసిన వాళ్ళే, మనకు తెలిసిన వాళ్ళ బ్రదరే. పేరు వచ్చేసి కిష్టయ్య కృష్ణయ్య. కింద టైటిల్ దగ్గర నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేశారంటే మీకు ఆ నెంబరు చేశారంటే మీ అడ్రస్ ఎక్కడైంది తెలియని వాళ్ళకి అడ్రస్ చెప్తాడు. ఆ బేరం అయితే ఫైనల్ రేటు కాదు, కొంచెం ఖచ్చితంగా బార్గెనింగ్ ఉంటుంది, బేరం చేసే అవకాశం ఉందని చెప్పాడు బ్రదర్. ఇది రైతు వారీగా ఉన్నాయి. ఖచ్చితంగా మంచి మేకలు, పెద్ద సైజు మేకలు, పిల్లలు కూడా కొన్ని పెద్ద పిల్లలు ఉన్నాయి, కొన్ని చిన్న పిల్లలు ఉన్నాయి. ఇవి చూసేదానికి బాగున్నాయి. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు కింద బ్రదర్ నెంబర్ కాల్ చేసి మీరు మాట్లాడవచ్చు బ్రదర్. ఓకే, ఎవరైనా ఇలా పెట్టాలనుకున్నారు ఓకే బ్రదర్, thank you. ఇలా సేల్స్ కోసం ఎవరైనా పెట్టాలనుకుంటే కింద టైటిల్ దగ్గర నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్కి మీ వీడియో తీసి వీడియో పంపించి మీ డీటెయిల్స్ పంపించారంటే నేను మీకు ఇలా అప్లోడ్ చేస్తాను బ్రదర్. ఎవరైనా ఇలా చేయాలి.